Audio Jungle. Audio Jungle.
నా పేరు G Vamanamurthy, Andhra Pradesh auto drivers and workers federation A I T U C రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. దేశంలోని రాష్ట్రంలోని వ్యవసాయక రంగం తర్వాత అతి ముఖ్యమైన రంగం రవాణా రంగం. ఈ రవాణా రంగంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సుమారు ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది ఆటో ఓనర్ కమ్ డ్రైవర్లు ఉన్నారు. వీరందరికీ బతుకుకు ప్రమాదకరమైనటువంటి ఒక నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని ఆగస్టు పదిహేను నుంచి ప్రకటించింది. ఈ ప్రకటనని పునః పరిశీలించాలని చెప్పి ఆటో డ్రైవర్ల తరఫున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేదు, ఆ సందర్భంగా నష్టపోయిన ఆటో డ్రైవర్లకి ప్రత్యామ్నాయం ఆదాయం చూపించాలని చెప్పి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రమాదాల నివారణ పేరుతో చేసిన ఎనిమిది తొంభై నాలుగు గజెట్ నోటిఫికేషను, అదేవిధంగా సంవత్సరాల తరబడి జైలు శిక్షలు, లక్షలాది రూపాయలు జరిమానాలు వేస్తూ నూట నూట ఆరు బై వన్ టూ చట్టం చేశారు. ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి ఆటో కార్మికులు కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. నీకంటా తక్కువ అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం జరిమానాలు వంద రూపాయలు ఉన్నది వెయ్యి రూపాయలకి, వెయ్యి రూపాయలు జరిమాను పదివేల రూపాయలకి పెంచుతూ జీవో నెంబర్ ఇరవై ఒకటి తీసుకొచ్చింది. ఈ ఇరవై ఒకటో నెంబర్ జీవోని రద్దు చేయాలని చెప్పి కార్లు, మోటార్ సైకిళ్ళు, వ్యాన్ల మీద ఇన్సూరెన్స్, రోడ్ ట్యాక్స్, అదేవిధంగా గ్రీన్ ట్యాక్స్, లేబర్ ట్యాక్స్ పెంచుతూ జీవో నెంబరు ముప్పై ఒకటి తీసుకొచ్చారు. ఈ రెండు జీవోలు రద్దు చేయాలని చెప్పి డ్రైవర్లందరికీ పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు చేయాలని, ఆటోలు ఇతర వాహనాల మీద పెండింగ్లో ఉన్న పోలీస్, ఆర్టీఓ ఈ చలానాలు రద్దు చేసి డ్రైవర్లకు బతుకు రక్షణ కల్పించాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దశల వారీ ఆందోళన చేపడతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. పెంచిన.